హాయ్ వ్యూవర్స్, నమస్కారం. నేను మీ సిరి. Welcome back to Ninnu Kori. ఈరోజు కథ మిస్టర్ ఆరోగెంట్ Episode twenty. మీ మనసుకు నచ్చే అత్యంత అద్భుతమైన కథ. కథ నచ్చితే లైక్ చేయండి. లైక్తో పాటు తప్పకుండా హైప్ చేసి మీ అమూల్యమైన పాయింట్స్ని యాడ్ చేయండి. ఇక కథలోకి వెళ్తే, తమ పెళ్లి ఫోటోలో ఉన్న మహి రూపాన్ని అపురూపంగా చూస్తున్నాడు రుద్ర. మహిని పెళ్లి చేసుకున్నందుకు ఈరోజు చాలా హ్యాపీగా అనిపించింది అతని మనసుకు. వెంటనే మహికి కాల్ చేశాడు. ఫోన్ ఆన్సర్ చేసి హలో అంది మహి. రుద్రకి ఏం మాట్లాడాలో అర్థం కాక మాటలు వెతుక్కుంటున్నాడు. ఎందుకు కాల్ చేశావు అని అడిగింది మహి. దియ ఎలా ఉంది అని ఒక సాకు వెతుక్కొని మాట్లాడాడు. నాకు తెలిసినంతవరకు దియా గురించి నువ్వు డైలీ సరస్వతి ఆంటీని అడుగుతావు, మరి ఈరోజు నాకెందుకు ఫోన్ చేశావు అంది మహి సందేహంగా. నువ్వు నా భార్యవి, దియా అత్తవి కూడా. ఫర్ ఏ చేంజ్ ఈరోజు నీకు ఫోన్ చేసి అడగాలనుకున్నాను. ఇంతకీ ఇప్పుడు నీ లిప్స్ ఎలా ఉన్నాయి అడిగాడు రుద్ర. దియా కంప్లీట్లీ ఫైన్, నేను ఈరోజు తన స్టడీస్కి హెల్ప్ చేస్తున్నాను అని బదులిచ్చింది మహి. రుద్ర చివరి ప్రశ్నను కావాలని స్కిప్ చేసింది మహి. మహి బదులివ్వకపోవడంతో రుద్ర మళ్ళీ అడిగాడు, నీ లిప్స్ ఇప్పుడు ఎలా ఉన్నాయి? రుద్ర అలా డైరెక్ట్గా అడుగుతుంటే సిగ్గుపడింది మహి. ఆమె మౌనంగా ఉండడంతో సిగ్గుపడుతూ ఉంటుందని అర్థమైంది రుద్రకి. చిన్నగా నవ్వుకుని, సిగ్గుపడడం ఆపి నేనేమడిగానో చెప్పు అన్నాడు అల్లరిగా. నా చుట్టూ కెమెరాస్ పెట్టాడా ఏంటి అని మహి చుట్టూ చూసి, నువ్వు నా మీద నిఘా పెడుతున్నావా? నేను సిగ్గుపడుతున్నానని నీకెలా తెలుసు అని అడిగింది. నా వల్ల నువ్వు ఈ మార్నింగ్ రూమ్కి రాలేదని నాకు తెలుసు. నేను నీ దగ్గరకు వస్తానేమో అని భయపడ్డావు. నన్ను చూడగానే ఎందుకంత కంగారు పడతావు? నన్ను ఫేస్ చేయడానికి ఎందుకంత సిగ్గుపడతావు? Do you like me? కథలు కట్టకు. నీలాంటి రూడ్ అండ్ ఆరగెంట్ని నేనెలా ఇష్టపడగలను? నువ్వు నన్ను ముద్దు పెట్టుకున్నంత మాత్రాన మళ్ళీ నన్ను ముద్దు పెట్టుకోవచ్చని అనుకోకు అంది మహి. ఆ మాటలు విని రుద్ర నవ్వి, అయితే నువ్వే నన్ను ఫస్ట్ కిస్ చేశావు. నేను నా సైడ్ నుండి ఎటువంటి లీనియన్స్ తీసుకోలేదు. చేసిందంత చేసి ఇప్పుడేమో ఇలా సిగ్గుపడుతున్నావు. బై the way, నేను నీకు సారీ చెప్పాల్సింది. ఆ రోజు నేను నీతో చాలా హార్ష్గా మాట్లాడి ఉండకూడదు. దియాకు గాయమైందని బాధ కోపంలో ఏదేదో మాట్లాడాను. I'm sorry అన్నాడు సౌమ్యంగా. అతని సారీ చెప్పినందుకు ఆశ్చర్యపోయింది మహి. ఏం చెప్పావు ఇప్పుడు? నేను వినలేదు. సారీ అన్నావా? మిస్టర్ రుద్రాంశ్ సారీ అన్నాడంటే నేను నమ్మలేకపోతున్నాను అంది. మిస్టర్ రుద్రాంశ్ మిస్సెస్ చేతిలో ఓడిపోయారు. I'm not joking Mahika. నిన్ను హర్ట్ చేసినందుకు I'm really sorry అని చెప్పాడు రుద్ర సిన్సియర్గా. మహి పెదాలపై సన్నని చిరునవ్వు చేరింది. సరే అంది మెల్లిగా. రుద్రలో ఈ మార్పు అస్సలు నమ్మలేకపోతుంది మహి.
నాతో ఆ రోజు రూడుగా ప్రవర్తించిన రుద్రనేనా ఈరోజు ఇలా మాట్లాడింది? సరస్వతి ఆంటీ చెప్పింది నిజమే, రుద్ర మరీ అంత చెడ్డవాడేం కాదు అని తనలో తాను అనుకుంది Mahi. Okay bye. Rudra phone పెట్టేయగా తనలో తాను నవ్వుకొని దియాకు ఇంగ్లీష్ లెటర్స్ నేర్పించడంలో నిమగ్నమైంది మహి. మహికి సారీ చెప్పిన తర్వాత మనసు చాలా తేలికగా అనిపించింది రుద్రకి. ఇంతలో రక్ష ఆ మెసేజ్ వచ్చిన నెంబర్కి కాల్ చేసింది. రక్ష కాల్ చూడగానే రుద్ర ముఖంలో వ్యంగ్యమైన నవ్వు చేరింది. ఫోన్ లిఫ్ట్ చేసి హలో అన్నాడు. అతని వాయిస్ వినగానే తనకు మెసేజ్ సెండ్ చేసింది రుద్రని అని గ్రహించింది రక్ష. ఇదంతా నాకెందుకు చెప్పావు? నేను పెళ్లి చేసుకోవడం నువ్వు చూడలేకపోవడం వలన అని అడిగింది. హో కూల్, ఎక్కువగా ఊహించుకోకు. నువ్వు పెళ్లి చేసుకోవడం వల్ల నా లైఫ్లో ఎలాంటి తేడా రాదు. నా లైఫ్లో నీకు అసలు వాల్యూ లేదు. బట్ నీ మ్యారేజ్ బ్రేక్ అవ్వడం దియా విషయంలో నాకు హెల్ప్ అవుతుంది. అందుకే నేను నీకు హెల్ప్ చేశాను. That's it. నేను ఏదో ఒక వే ఫైండ్ అవుట్ చేస్తాను, నువ్వంత హ్యాపీగా ఫీల్ అవ్వకు అని కోపంగా ఫోన్ కట్ చేసింది రక్ష. రక్ష మ్యారేజ్ బ్రేక్ అవ్వడంతో చాలా రిలీఫ్గా ఫీల్ అయ్యాడు రుద్ర. రక్ష ఎంతటి సెల్ఫిష్ అండ్ మనీ మైండెడ్ అనేది మరోసారి ప్రూవ్ అయింది. రెండేళ్ల క్రితం రుద్రను తన బావ అతని చెల్లైన రక్షని పెళ్లి చేసుకోమని పట్టుపట్టడంతో అతని మాటను కాదనలేక అయిష్టంగానే రక్షతో పెళ్లి ఒప్పుకున్నాడు రుద్ర. కానీ పెళ్లికి ముందు రోజు రుద్రతో పెళ్లి క్యాన్సిల్ చేసింది రక్ష. దానికి కారణం మనీ. ఇరవై ఐదేళ్ల రుద్ర అప్పుడప్పుడే బిజినెస్లో నిలదొక్కుంటున్నాడు. నలభై ఏళ్ల సమీర్ అప్పటికే పెద్ద బిజినెస్ మ్యాన్. సమీర్ తనకన్నా పదిహేను సంవత్సరాలు పెద్దైనా సరే మనీ కోసం అతని లవ్ యాక్సెప్ట్ చేసి పెళ్లికి ఒక్కరోజు ముందు పెళ్లి ఇష్టం లేదని సమీర్ను ప్రేమిస్తున్నాను అని పెళ్లి క్యాన్సిల్ చేసింది రక్ష. రుద్ర తన అక్కా బావల కోసం ఇష్టం లేకుండా పెళ్లికి సిద్ధమైనప్పటికీ రక్ష అలా చేసి తమ ప్రతిష్టను భంగం చేసిందని గుండె మండిపోయింది రుద్రకి. అప్పటి నుండి అమ్మాయిలంటేనే అసహ్యం ఏర్పడింది. తన లైఫ్లో మరే అమ్మాయికి చోటివ్వలేదు. ఇప్పుడు దియా వల్ల మహికి తన లైఫ్లో స్థానమిచ్చాడు. రక్షతో పెళ్లి క్యాన్సిల్ అయ్యి మహితో లైఫ్ ముడిపడడం తన అదృష్టంగా ఫీల్ అవుతున్నాడు రుద్ర. దయ్యం వదిలిపోయి దేవతలాంటి మహి తన లైఫ్లోకి వచ్చినందుకు ఇప్పుడు ఎంతో సంతోషంగా సంతృప్తిగా ఉంది రుద్రకి. ఆ సంతోషంలో మహికి ఏదైనా గిఫ్ట్ తీసుకోవాలి అనిపించింది. వెంటనే జ్యువెలరీకి కాల్ చేసి డైమండ్ రింగ్ డిజైన్ సెండ్ చేయమని అడిగాడు. వెంటనే కొన్ని యూనిక్ డిజైన్స్ సెండ్ చేశాడు అతను. వాటన్నిటిలో అతనికి బాగా నచ్చిన ఒక రింగ్ను ఆర్డర్ చేశాడు రుద్ర. నిన్న రాత్రి మహిని ముద్దు పెట్టుకునేటప్పుడు మహి చేతి వేళ్లను తన వేళ్లతో పెనవేసి గట్టిగా పట్టుకున్నాడు. తన వేళ్లకి మహి సున్నితమైన వేళ్లకి మధ్య డిఫరెన్స్ అతను ఫీల్ అవ్వడంతో తన సొంత అంచనా ఆధారంగా మహి ఫింగర్ మెజర్మెంట్స్ గెస్ చేసి రింగ్ ఆర్డర్ చేశాడు. రింగ్ ఆర్డర్ చేసి సంతోషం నిండిన మనసుతో తన పనిలో నిమగ్నమయ్యాడు.
ఇక్కడ రక్ష మిస్ అయినందుకు రుద్ర హ్యాపీగా ఉంటే అక్కడ రుద్రని మిస్ చేసుకున్నందుకు చాలా రిగ్రెట్ అవుతుంది రక్ష. తను అనుకున్నది ఇలా తారుమారు అవుతుందని తను అస్సలు ఊహించలేదు. రెండేళ్ల ముందు నార్మల్ స్థాయిలో ఉన్న రుద్ర అంచెలంచెలుగా ఎదిగి ఇప్పుడు గొప్ప బిజినెస్ మ్యాన్గా వందల కోట్ల వ్యాపార సామ్రాజ్యానికి అధిపతి అయితే వందల కోట్లను పోగొట్టుకుని బ్యాంక్రప్టెడ్గా మిగిలాడు సమీర్. ఫ్రస్ట్రేషన్తో పిచ్చి పిచ్చిగా అరుస్తూ రూంలో వస్తువులన్నీ నేలపై విసిరికొట్టి బెడ్పై పడిపోయింది రక్ష. రాత్రి తొమ్మిది గంటలు. దియాకు తినిపించి నిద్రపుచ్చి డిన్నర్ చేసి టీవీ ముందు కూర్చుంది మహి. వద్దన్నా తన కళ్ళు పదే పదే గుమ్మం వైపు చూస్తూనే ఉన్నాయి రుద్ర కోసం. మొదటిసారి మహి అతని రాక కోసం ఎదురు చూడడం ఎందుకో తనకే అర్థం కాలేదు. కాసేపు కూర్చున్న తర్వాత గదిలోకి వెళ్ళి బెడ్పై పడుకుంది. రాత్రి జరిగింది గుర్తుకొచ్చి సిగ్గులో మొగ్గైపోయింది. బెడ్పై పడుకోవాలి అంటేనే మదిలో అలజడిగా ఉంది. కానీ అక్కడి నుండి కదలలేదు. ఫోన్ చూస్తూ అలాగే నిద్రలోకి జారుకుంది. మీటింగ్స్ ఉండడంతో అవి ఫినిష్ చేసుకుని పదకొండు గంటలకి ఇంటికి చేరుకున్నాడు రుద్ర. దియా దగ్గరికి వెళ్ళి చూసి తమ గదిలోకొచ్చాడు. బెడ్పై ప్రశాంతంగా నిద్రపోతున్న మహిని చూడగానే అతని పెదాలపై చిరునవ్వు చేరింది. తన ల్యాప్టాప్ బ్యాగ్ను సోఫాలో పెట్టి సైలెంట్గా తన వార్డ్రోబ్ నుండి డ్రెస్ తీసుకుని ఫ్రెష్ అప్ అయి వచ్చాడు. తన కోట్ పాకెట్లో నుండి రింగ్ తీసుకొని ఒకసారి చూసి చిన్నగా నవ్వి మహి వైపు కదిలాడు. మహి చాలా గాఢంగా నిద్రపోతుంది. ఆమెను ఎత్తుకుని వేరే దగ్గర పడుకోబెట్టినా తెలియలేనంతగా. రుద్ర ఆమె ముందు మోకాళ్లపై కూర్చుని మహి చేతిని తన చేతిలోకి తీసుకుని ఆ డైమండ్ రింగ్ను ఆమె వేలికి పెట్టాడు. మహి మేల్కొని ఉన్నప్పుడు పెట్టొచ్చు, కానీ మార్నింగ్ మహి నిద్ర లేచినప్పుడు ఆమె ముఖంలో కనిపించే ఆశ్చర్యకరమైన భావాన్ని చూడాలనుకున్నాడు. ఆ రింగ్ సైజ్ మహికి పర్ఫెక్ట్గా సరిపోయింది. ఆమె కోసమే డిజైన్ చేసినట్లుగా. రింగ్ పెట్టి ఆమె చేతిని సుతారంగా ముద్దు పెట్టుకుని చేతిని ఆమెపై పెట్టబోతుంటే మహి నిద్రలో కదలదు. అదే చేత్తో రుద్ర టీషర్ట్ను పట్టుకుంది. ఓ గాడ్! రుద్ర తల అడ్డంగా ఊపాడు. లాస్ట్ టైం మహి తన షర్ట్ పట్టుకున్నప్పుడు దానిని విడిపించుకోవడానికి పాటలు పడ్డాడు. అంత త్వరగా వదలదు. గట్టిగా లాగితే లేచి కూర్చొని గోలగోల చేస్తుందని చేతిని వదిలించుకునే ప్రయత్నం విరమించి మహిని కాస్త పక్కకు జరిపి ఆ కాస్త ప్లేస్లోనే ఆమె పక్కన పడుకున్నాడు. పడుకోగానే మహి మరో చేయి కూడా రుద్ర టీషర్ట్ను పట్టేసుకుంది. రుద్ర చిన్నగా నవ్వుకొని ఆమె మొహాన్ని కప్పేసిన జుట్టుని మునివేళ్లతో పక్కకు నెట్టి ఆమె మోములోకి చూశాడు. పెదాలు ముడుచుకొని ముద్దుగా నిద్రపోతుంది. రుద్ర ముందుకు వెళ్ళలేదు. ఆమెను చూస్తూనే మెల్లిగా నిద్రలోకి జారుకున్నాడు. అర్ధరాత్రి నిద్రలోనే రుద్రని బెడ్ మీద నుండి తోసేసింది మహి. దబీమని కింద పడడంతో రుద్ర చటుక్కున కళ్ళు తెరిచి బిత్తరపోయి మహి వైపు చూశాడు. మంచి నిద్రలో ఉంది. రుద్రకి కోపం రాలేదు, బదులుగా నవ్వొచ్చింది. మహి ఏం చేసినా అతను ఇష్టపడుతున్నాడిప్పుడు. ఎందుకో అతనికి తెలియదు.
కొన్ని రోజుల ముందు కానీ మహి ఇలాగే చేసుంటే రుద్ర ఆమెను బెడ్ మీద నుండి మాత్రమే కాకుండా గది నుండి బయటకు తోసేసేవాడు. కానీ ఈరోజు ఫన్నీగా నవ్వుతున్నాడు. షీజ్ క్రేజీ అని అనుకుంటూ లేచి మహికి అటువైపు పడుకున్నాడు. మహి మార్నింగ్ లేచేసరికి రుద్ర తన పక్కన లేడు. ఒక్క క్షణం అతను నైటంతా ఇంటికి రాలేదేమో అనిపించింది మహికి. లేచి కళ్ళు నలుపుకుంటుండగా ఆమె చేతికి ఉన్న డైమండ్ తలుక్కున మెరిసి కళ్ళపై కాంతి పడింది. మహి వెంటనే తన చేయి చూసుకుంది. బ్యూటిఫుల్ డైమండ్ రింగ్ దగదగా మెరిసిపోతుంది. అది కలో నిజమో ఒక్క క్షణం అర్థం కాలేదు మహికి. తనని తాను గిల్లుకుంది. కల కాదు నిజమే అని అర్థమైన మహి కళ్ళు ఆశ్చర్యంతో విచ్చుకున్నాయి. తనకి హ్యాపీగా అనిపించింది, కానీ అయోమయంగా కూడా ఉంది. రుద్రనే పెట్టాడు, అందులో డౌట్ లేదు. కానీ ఎందుకు? నాకోసమా? అంతలేదు. భార్యాభర్తలకు నటిస్తున్నాం కదా, అందరినీ నమ్మించడానికి తీసుకొచ్చాడేమో అని అనుకుంటూ వెళ్ళి అతన్ని ఎందుకు అడగకూడదు అని అనుకుని బెడ్ మీద నుండి లేచింది. ఈ టైంలో రుద్ర జిమ్లోనే దొరుకుతాడని ఆమెకు తెలుసు. ఫాస్ట్గా బ్రష్ చేసుకుని జుట్టుని సరిచేసుకుని జిమ్కి వెళ్ళింది. డోర్ బయట నో ఎంట్రీ అని బోర్డు ఉన్నప్పటికీ మహి దాన్ని మరోసారి పట్టించుకోలేదు. డోర్ తీసుకుని ధైర్యంగా లోపలికి వెళ్ళింది. మహి లోపలికి వెళ్ళగానే తన ముందు దూసుకుపోతున్న రుద్రని చూసి ఆగిపోయింది. ఒక్క క్షణం రుద్ర తనను ఇష్టపడి ఈ రింగ్ తనకి ఇచ్చాడేమో అనుకుంది. మరుక్షణం అయ్యుండదులే అనుకుని డీప్ బ్రీత్ తీసుకుని రుద్ర దగ్గరికి నడిచింది. ఆమెను గమనించిన రుద్ర ఆగిపోయి తన వైపు అడుగులు వేయసాగాడు. మహిని చూడగానే అతని మనసు వింత భావంతో పరవశించిపోతుంది. హృదయం లయ తప్పుతుంది. మహిని చూస్తున్న అతని చూపు ఈరోజు చాలా భిన్నంగా ఉంది. తనువంతా ఒక రకమైన వింత అలజడి. తనలో కలుగుతున్న ఈ కొత్త వింత భావాలకు పేరేమిటో అర్థం కావట్లేదు రుద్రకి. తన లైఫ్లో ఫస్ట్ టైం అతని తనువు మనవు ఈ విధంగా ఫీల్ అవ్వడం, స్పందించడం. ఏమైంది నాకు? ఎందుకిలా తనకి అట్రాక్ట్ అయిపోతున్నాను? తనని లైక్ చేస్తున్నానా? Did I fall in love? అలా అనుకోగానే అతని మది పులకించింది. సీరియస్లీ, ఇంత ఎర్లీగానా? రుద్ర ఆలోచనలకు ఫుల్ స్టాప్ పెడుతూ మహి అతని ముందు నిలబడి తన చేతిని చూపించి, నువ్వు నాకు తెలియకుండా బలవంతంగా ఈ రింగ్ ఎందుకు పెట్టావు? మళ్ళీ మనం కలిసి ఏ డ్రామా ఆడాలి అని చాలా సూటిగా అడిగింది మహి. కానీ ఆమె పొందబోయే సమాధానం ఊహించలేదు మహి. రుద్ర ఆమె కళ్ళలోకి చూస్తూ నెమ్మదిగా ఆమె దగ్గరికి నడుస్తున్నాడు. మహి కాస్త కంగారు పడింది. అతను మాటలతో సమాధానం చెప్పకుండా తన దగ్గరికి ఎందుకు వస్తున్నాడో ఆమెకు అర్థం కాలేదు. కళ్ళు విప్పాచి చూస్తూ అడుగు వెనక్కి వేసి గోడ ఉండడంతో ఆగిపోయింది. అతని పదునైన చూపులు ఆమెకు చెమటలు పట్టిస్తున్నాయి. రుద్ర చాలా దగ్గరగా వచ్చేయడంతో మహి గోడకు ఆనుకుని మరింత వెనక్కి పడిపోయి అతన్ని బెదిరిపోయి చూస్తూ, లీవ్ it, నాకు ఆన్సర్ ఏం వద్దు, సారీ నేను నిన్ను డిస్టర్బ్ చేశాను అని జారిపోయే ప్రయత్నం చేసింది. కానీ రుద్ర నుండి తప్పించుకోవడం అంత ఈజీ కాదు కదా. తన రెండు వైపులా గోడలపై చేతులు ఆనించి మహిని లాక్ చేశాడు. ఇద్దరి మొహాల మధ్య రెండు అంగుళాల దూరం మాత్రమే ఉంది. మహి గుండె పేలిపోతుందేమో అన్నట్లుగా కొట్టుకుంటుంది. తన ఆల్చిప్ప లాంటి కళ్ళను భయంగా అల్లార్చుతూ, నేను నీకు కోపం తెప్పించానా? చూడండి, నేను ఇంటెన్షనల్గా చేయలేదు. నువ్వు నా చేతికి అంత కాస్ట్లీ రింగ్ను ఎందుకంత నిర్లక్ష్యంగా పెట్టావో తెలుసుకోవాలని వచ్చాను. ఒకవేళ ఇది డూప్లికేటా? మహి మాట్లాడుతుండగా ఆమె పెదవులపై వేలు పెట్టాడు. You're talking too much. ఇది డూప్లికేట్ రింగ్ కాదు. అండ్ నేను దీన్ని ఫోర్స్బుల్గా నువ్వు పెట్టుకునేలా చేయలేదు. నేను రింగ్ని నీకోసమే తెచ్చాను అన్నాడు. మహి ఆశ్చర్యంతో కూడిన కన్ఫ్యూషన్తో చూస్తుంది అతని వైపు. నా జీవితంలో నీలాంటి అమ్మాయిని నేను ఎప్పుడూ చూడలేదు. నువ్వు చాలా బ్రేవ్. నువ్వే నిన్ను నీ తమ్ముణ్ణి జాగ్రత్తగా చూసుకుంటావు, దియాను జాగ్రత్తగా చూసుకుంటావు. నేను ఎంత కోప్పడినా నా కోపాన్ని సహిస్తూ నన్ను జాగ్రత్తగా చూసుకుంటున్నావు, ఈ ఇంటిని చూసుకుంటున్నావు. అండ్ ఎలాంటి గ్రీడ్, సెల్ఫిష్నెస్ లేకుండా, ఎక్స్పెక్టేషన్స్ లేకుండా అన్నీ చేస్తావు. సో ఇవన్నీ చేస్తున్నందుకు ప్రతిఫలంగా ఈ రింగ్ ఇచ్చావా అని అడిగింది మహి. రుద్ర ఆమె పెదవులపై వేలు నొక్కిపెట్టి, నీకిప్పుడు మాట్లాడడానికి పర్మిషన్ లేదు, నేను మాట్లాడతాను, నువ్వు వింటావు అన్నాడు. మహి సైలెంట్గా ఉంది. రుద్ర ఏం చెప్పబోతున్నాడో అని ఎగ్జైట్మెంట్ తన కళ్ళలో. ఈ రింగే కాదు, ఏది కూడా నువ్వు చేసేదాని ముందు సరితూగవు. నువ్వు ఇవన్నీ చేస్తున్నందుకు ప్రతిఫలంగా ఇవ్వడం కాదు, నా ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయడానికి నేను నీకు ఈ రింగ్ పెట్టాను. అతను ఏం చెప్తున్నాడో అర్థమై అర్థం కానట్టుగా ఉంది మహికి. ఊపిరి బిగబట్టి కళ్ళు చెవులు అప్పగించి అతని వైపే చూస్తుంది. రుద్ర ఆమె కళ్ళలోకి ఆర్తిగా చూస్తూ, నాకు నువ్వంటే ఇష్టం, I really like you అన్నాడు. ఊహించని ఆ మాటలకు మహి అమితంగా ఆశ్చర్యపోయింది. మది పులకించిపోయింది. కళ్ళు పెద్దగా విచ్చుకొని నమ్మలేనట్లుగా చూస్తున్నాయి. ఇదంతా కలో నిజము అర్థం కానట్లుగా చూస్తున్న మహి రుద్ర పెదవులు ఆమె పెదవుల వైపు కదిలేసరికి తెగ కంగారు పడిపోతూ, రుద్ర ఎవరో వస్తున్నారు అంది పక్కకి చూస్తూ ఏదో ఒక సాకుతో తప్పించుకోవాలని. చిన్నగా నవ్వాడు రుద్ర. నువ్వు లోపలికొస్తున్నప్పుడు నా జిమ్ డోర్ మీద నో ఎంట్రీ బోర్డు చూడలేదా? నువ్వు దాన్ని పట్టించుకోకుండా లోపలికొచ్చావని నాకు తెలుసు. కానీ మరెవరికీ అలా చేసే ధైర్యం లేదు. నా పర్మిషన్ లేకుండా ఎవరు నా ప్రైవేట్ స్పేస్లోకి ఎంటర్ అవ్వలేరు. నన్ను ప్రతిసారి సవాల్ చేసేది నువ్వే. కానీ నీ తీరు నాకు చాలా ఇష్టం అని మాట్లాడుతూనే అతని పెదవులతో మహి పెదవులను అందుకున్నాడు. ఈ చర్యకు మహి దేహం జల్లుమనగా కళ్ళు గట్టిగా మూసుకొని చేతులు గట్టిగా పిడికిలి బిగించింది.
నువ్వంటే నాకు ఇష్టమని అతను చెప్పిన మాటలను చేతుల్లో ప్రూవ్ చేస్తూ మహిని చాలా ప్రేమగా ముద్దు పెట్టుకుంటున్నాడు రుద్ర. ఈరోజు ఆమెను బైట్ చేసే ఉద్దేశం అతనికి లేదు. అతని ముద్దుకి మెల్టైపోతూ ఆ ముద్దులోని తీయని మాధుర్యాన్ని ఆస్వాదిస్తోంది మహి. ఆమె కళ్ళు అరమోడ్పులయ్యాయి. ఆమె చేతులు బిగించిన పిడికిలు సడలించి నెమ్మదిగా అతని ఛాతీపై ఆనుకున్నాయి. అతన్ని తన నుండి దూరంగా నెట్టడం లేదు, కానీ బలమైన అతని ఛాతీని తాకుతున్నాయి. రుద్ర ఈ లోకాన్ని మర్చిపోయి మహిని ముద్దు పెట్టుకోవడంలో లీనమయ్యాడు. తన్మయత్వంలో మునిగి తేలుతూ మహి ముఖాన్ని రెండు చేతుల్లోకి తీసుకుని ముద్దులోని తీవ్రతను పెంచాడు. అలా ఎంతసేపు గడిచిందో తెలీదు. ఊపిరి తీసుకోవడానికి ఆగిపోయాడు. ఆమె పెదాలను వదిలి మొహంలోకి చూశాడు. కళ్ళు మూసున్నాయి. తన ముఖం మొత్తం గులాబీ రంగులోకి మారిపోయింది. పెదవులు పూర్తిగా ఎర్రగా మారాయి. రుద్ర డీప్ బ్రీత్ తీసుకుని మహి చెవి దగ్గర పెదాలు ఆనించి, ఈరోజు నేను నీ లిప్స్ని హర్ట్ చేయలేదు, అండ్ నా స్ట్రాంగ్ హ్యాండ్స్ కూడా నిన్ను హర్ట్ చేయలేదు అన్నాడు. మహి కళ్ళు కూడా తెరవలేనంతగా సిగ్గుపడింది. ఆమె మొహాన్ని చేతుల్లో పట్టుకున్న రుద్ర, కనీసం కళ్ళు తెరిచి నన్ను చూడు అన్నాడు. మహి కళ్ళు తెరవకుండానే తలదించుకుంది. అక్కడ ఉండాలో లేదా పారిపోవాలో నిర్ణయించుకోలేకపోతుంది. రెండూ ఆమెకు కష్టంగా మారాయి. మహి శ్వాస తీసుకుని వేగం పెరగడం రుద్ర ఫీలింగ్స్ను మరింత తీవ్రతరం చేసింది. ఇప్పుడు నువ్వు కళ్ళు తెరవకపోతే నేను ఇంకో అడుగు ముందుకు వేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత నన్ను నేను స్టాప్ చేసుకోలేకపోవచ్చు రొమాంటిక్ వాయిస్తో అన్నాడు. ఆ మాటలు వినగానే వెంటనే కళ్ళు తెరిచింది మహి. రుద్ర షార్ప్ లుక్స్తో కిల్లింగ్ స్మైల్తో చూస్తున్నాడు. అతని పెదవులకు ఆమె పెదవులకు మధ్య ఒక ఇంచు దూరం కూడా లేదు. రుద్ర వెచ్చని శ్వాసను తన ముఖం మీద ఫీల్ అవుతూ ఉంది మహి. ఆమె చేతులు ఎక్కడ ఉన్నాయో గమనించగానే ఆమె మొహం మరింత ఎర్రబడింది సిగ్గుతో. నేను నువ్వు చేసిన పని చేస్తే నువ్వింకా సిగ్గుపడతావు అని అన్నాడు రుద్ర తన ఛాతీపై ఉన్న మహి చేతులను చూస్తూ. సిగ్గుతో చచ్చిపోయింది మహి. ఆ చేతులతో దూరంగా నెట్టి జిమ్ డోర్ వైపు తిరిగి పరిగెత్తడానికి అడుగు వేసేలోపే రుద్ర ఆమె నడుముని చేతులతో చుట్టేసి వెనక నుండి పట్టుకున్నాడు. అతని ముఖం మహి మెడకు చాలా దగ్గరగా ఉంది. అతని వెచ్చని ఊపిరి మహి మెడకు మత్తుగా తాకుతుంది. మహికి ఊపిరి ఆగిపోతున్నట్టుగా ఉంది. ఆమె భారంగా శ్వాస తీసుకునే శబ్దం అతనికి వినపడుతూ ఉంది. రుద్ర ఆమె చెవి దగ్గరకొచ్చి, ఈరోజు నీలో నేను చూసిన కొత్త యాంగిల్ ఇది. నువ్వింత సిగ్గుపడతావని నాకు తెలీదు మత్తు జల్లే వాయిస్తో అన్నాడు. అతని మాటలకు చేష్టలకు ఏదేదో అయిపోతుంది మహీకి. నోటమాట రావడం కూడా కష్టమైంది. నన్ను వెళ్ళనివ్వు దియా నిద్రలేచి నా కోసం ఎదురుచూస్తుంటుంది లో వాయిస్తో అంది ఒక్కో మాట కూడబలుక్కుంటూ. ఆ మాటలు విన్నాక రుద్ర ఆమెను వదిలేశాడు. వదిలేయడమే ఆలస్యం, మెరుపులా బయటకు పరిగెత్తింది మహి. జిమ్ డోర్కు కాస్త దూరంలో ఆగి గోడను ఆనుకుంది. రుద్ర ఇచ్చిన స్వీట్ షాక్కి తనకి ఊపిరి కూడా సరిగ్గా ఆడట్లేదు. నుదుటిన ముచ్చెమటలు పట్టి దేహం వనకసాగింది. హార్ట్ ఇంకా రేసు గుర్రంలా పరిగెడుతూనే ఉంది. ముఖం పూర్తిగా ఎర్రగా మారిపోయింది. ఇంటి సర్వెంట్స్ కానీ సరస్వతి కానీ తనని ఈ స్థితిలో చూడడం ఆమెకిష్టం లేదు. మొహం దాచుకుని దియా గదివైపు నడుస్తుంది. కానీ సరస్వతి దూరం నుండి తనని చూసిందని ఆమెకు తెలియదు. లోపల ఏం జరిగిందో తెలియకపోయినా సిగ్గుతో ఎర్రగా కందిన మహి మొహం చూస్తే ఏదో జరిగిందని అర్థమైంది సరస్వతికి. రుద్ర మహిని యాక్సెప్ట్ చేయడం మొదలుపెట్టినందుకు సరస్వతి చాలా సంతోషంగా ఉంది. దియా రూమ్ దగ్గరికి నడుస్తూ తన చేతికి మెరిసిపోతున్న రింగ్ వైపు చూసింది మహి. ఎంతో అందంగా విలువైనదిగా కనిపిస్తుంది. నువ్వంటే నాకిష్టం, I really like you. Rudra ప్రేమగా చెప్పిన మాటలు ఆమె చెవిల్లో ప్రతిధ్వనిస్తుంటే ఆమె మనసు సంతోషంతో మురిసిపోయింది. రుద్రకి తను ఇంత త్వరగా నచ్చుతుందని, అతనిలా ప్రపోజ్ చేస్తాడని అస్సలు ఊహించలేదు మహి. ఇదంతా నమ్మలేనట్లుగా ఉంది తనకి. రింగు చిన్నగా ముద్దు పెట్టి తనలో తాను నవ్వుకొని దీర్ఘంగా శ్వాస తీసుకుని దియా రూమ్ డోర్ ఓపెన్ చేసింది. దియా ఇంకా బెడ్ మీద పడుకొని తన బొమ్మతో ఆడుకుంటుంది. మహి నవ్వుతూ వెళ్ళి తనని ఎత్తుకుంది. రాచెట్టు తల్లి, నేను నీకు బాత్ చేయిస్తాను అంటూ వాష్రూమ్కి తీసుకెళ్ళింది. బాత్ చేయించి త్వరగా రెడీ చేసి కిందకి తీసుకెళ్ళింది. సరస్వతి ఆంటీ చూసుకోండి, నేను బాత్ చేసి వస్తాను అని చెప్పి తన గదిలోకి వెళ్ళింది. డోర్ ఓపెన్ చేయాలంటేనే కంగారుగా ఉంది తనకి. ఒకటికి రెండు సార్లు ఆలోచించిన తర్వాత ఉఫ్ అనుకొని చివరికి మెల్లిగా డోర్ తెరిచింది. బాడీ లోపల పెట్టకుండా తల మాత్రమే లోపల పెట్టి రుద్ర గదిలో ఉన్నాడా అని గది మొత్తం స్కాన్ చేసింది. రుద్ర కనిపించలేదు. వాష్రూంలో కూడా ఎలాంటి సౌండ్ లేదు. మహీకి కొంచెం రిలీఫ్గా అనిపించింది. అమ్మయ్యా, రుద్రింకా రూమ్కి తిరిగి రాలేదు, ఫాస్ట్గా వెళ్ళి బాత్ చేసి కిందకు వెళ్ళిపోవాలి అని అనుకుంటూ ఫాస్ట్గా తన డ్రెస్ తీసుకొని వాష్రూంలోకి వెళ్ళింది. తన అడుగు లోపలికి పడిందో లేదో వాష్రూమ్ డోర్ ఓపెన్ అయింది. మహి రివ్వున వెనక్కి తిరిగి చూసింది. ఎదురుగా రుద్ర డైరెక్ట్గా లోపలికొచ్చి తన చెమటతో తడిసిన టీషర్ట్ను తీసేశాడు. మహి సిగ్గుతో కళ్ళు మూసుకుంది. ముందు నువ్వు బాత్ చేయాలనుకుంటే చేయొచ్చు, నేను తర్వాత చేస్తాను అని ఫాస్ట్గా రుద్రను దాటి వెళ్ళబోతుంటే రుద్ర ఆమె చేయి పట్టుకున్నాడు. ఉసూరుమన్న మహి కళ్ళు మూసి తెరిచింది. రుద్ర తనని అంత ఈజీగా వదిలేడని ఆమెకు అర్థమవుతుంది. కానీ రుద్రకి సడన్గా ఏం జరిగిందో ఆమెకు అర్థం కాలేదు. అతనామెను ఎలా ఇష్టపడ్డాడో అని ఇంకా ఆశ్చర్యంగా ఉంది తనకి. అతని వదిలించుకునే ప్రయత్నం చేయలేదు. అతని వైపు చూసే ధైర్యం కూడా చేయలేదు. సిగ్గుతో కూడిన కంగారుతో అలాగే ఉండిపోయింది. రుద్ర ఆమె చేతిని ఒక్కసారిగా తన వైపుకు లాక్కుని కౌగిలించుకున్నాడు.
షర్ట్ లేకుండా చెమటతో చల్లబడిన దేహం మహి మొహానికి తాకింది. ఆ కౌగిలి, ఆ దగ్గరితనం మహిలో మాటల్లో వర్ణించలేని ఒక వింత అనుభూతిని కలిగించింది. అతన్ని దూరంగా నెట్టడానికి ప్రయత్నించలేదు. అలాగే నిలబడి అతని హృదయంలో మొహం దాచుకుని అతుక్కుపోయింది. రుద్ర నెక్స్ట్ స్టెప్ తీసుకున్నాడు. మహి నడుం పట్టుకొని షవర్ వైపు నడిపించాడు. రుద్ర కదిలించగానే తేరుకున్న మహి తనని తాను అతని నుండి విడిపించుకోవడానికి ప్రయత్నించింది. కాని రుద్ర ఆమెను గట్టిగా పట్టుకొని షవర్ ఆన్ చేశాడు. తలపై ఒక్కసారిగా చల్లని షవర్ వాటర్ పడడంతో జలధరించిపోయిన మహి, రుద్ర నొదిలై, ఏం చేస్తున్నావు అని చేతులను విదిలిస్తూ ఎగురుతూ ఉంది. రుద్ర కొంచెం వంగి ఆమె చెవి దగ్గర గుసగుసలాడుతూ, నువ్వు నా మనసుని దోచేశావు. మన రిలేషన్ను ఇంకాస్త ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నాను. మహికా, you are mine. నేను నీకు మాత్రమే సొంతం అని అంటూ మహి మెడ మీద పెదవులు ఆనించాడు. ఆ తరువాత ఏం జరగబోతుంది? రుద్ర మాటలకు మహి రియాక్షన్ ఏంటి? వాళ్ళిద్దరి మధ్య దూరం కరిగిపోయి ఇద్దరూ దగ్గరవుతారా? వారి బంధాన్ని పరిపూర్ణం చేసుకుంటారా? వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి క్యూట్ అండ్ రొమాంటిక్ సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? రక్ష నెక్స్ట్ స్టెప్ ఏంటి? రుద్ర కోసం అవంతి ఎలాంటి ప్లాన్లు వేయనుంది? అద్భుతమైన కథనంతో, మీ మనసుకు నచ్చే అందమైన రొమాంటిక్ సీన్లతో, మీరు ఊహించని మలుపులతో ఎంతో ఆసక్తికరంగా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.